జన్మలో ఒక్కసారైనా ఆ గ్రామానికి వెళ్లాల్సిందే. అది అందగత్తెల గ్రామం. అక్కడ ఆ గ్రామంలో అందరూ అందమైన అమ్మాయిలే ఉంటారు. వారంతా అందమే అసూయపడేంత అందంతో మెరిసిపోతూ ఉంటారు. వారంతా ఉండేది ఒకే గ్రామం, ఒకే ప్రదేశం. వారంతా పెళ్లికాని అమ్మాయిలే. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? అవునండి, ఇది నిజం. అదొక వింత గ్రామం. ఆ ఊరిలోకి అమ్మాయిలకు మాత్రమే ఎంట్రీ. ఇదంతా ఎక్కడా అనుకుంటున్నారా? అయితే ఇటో లుక్కెయ్యండి. అది నోయ్వడు వదిలే అనే గ్రామం. ఇది బ్రెజిల్ దేశంలో ఉంది. ఇక్కడ మొత్తం 600 మంది అమ్మాయిలు నివసిస్తూ ఉంటారు. వారి వయస్సు 20 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉంటుంది. ఆ ఊరిలో ఉన్న అబ్బాయిలందరికీ ముందే పెళ్లిళ్లయిపోయాయి. ఒకవేళ ఏ ఒక్కరైనా పెళ్లి కాకుండా మిగిలినా ఆ అబ్బాయి అక్కడున్న అమ్మాయిలకు అన్నదమ్ముల వరుస అవుతాడట. ఆ వరుస కలిగినవాడిని పెళ్లి చేసుకోవడం వీలు కాదు కాబట్టి అక్కడున్న అమ్మాయిలు పెళ్లైన మగవారితో సహజీవనం చేస్తున్నారట. ఆ గ్రామం వదిలి ఆ అమ్మాయిల్లో ఒక్క అమ్మాయి కూడా ఎక్కడికీ వెళ్ళదట. కాబట్టి పక్క ఊరిలో ఉన్న అబ్బాయిల్ని కూడా పెళ్లి చేసుకోవడానికి అవకాశం లేదు. దాంతో వీరంతా ఒక ఆలోచన చేసి ఒక ఆడ రాజ్యాన్ని నిర్మించుకున్నారట. అక్కడి పెత్తనమంతా ఈ అమ్మాయిలదే. పనులన్నీ ఆ అమ్మాయిలే చేస్తూ ఉంటారు. చివరికి మగవారికి ఆ గ్రామంలో ఒక్క చిన్న పని కూడా వారు కల్పించరట. ఇక చేసేదేమీ లేక అక్కడి అబ్బాయిలు పనికోసం వేరే గ్రామం వెళ్తారట. ఆ మగాళ్లంతా అక్కడే ఉండి పనిచేసుకుంటూ వీకెండ్లో మాత్రమే ఈ గ్రామానికి చుట్టపు చూపుగా వస్తారు. అక్కడి అబ్బాయిలకు 18 ఏళ్లు రాగానే ఆ గ్రామం నుండి బయటికి పంపించేస్తారట. వారుగనక మళ్లీ ఆ ఊరిలో అడుగు పెట్టాలంటే ఎవరైనా అమ్మాయిని పెళ్లి చేసుకుని రావాలట. అలా వస్తేనే వారిని గ్రామంలోకి అనుమతిస్తారు. ఆ గ్రామం రూల్స్ ప్రకారం వేరే అబ్బాయిలు ఎవ్వరూ ఆ ఊరు రాకూడదు. ఒకవేళ అలా అబ్బాయిలెవరైనా రావాలనుకుంటే అక్కడి అమ్మాయిని ఎవర్నైనా పెళ్లి చేసుకోవాలి. ఆ పెళ్లికి కూడా కొన్ని రూల్స్ పాటించాలి. దానికి అనుమతిస్తేనే పెళ్లికి సిద్ధమవ్వాలి. మేం పెట్టే కట్టుబాట్లకు అనుగుణంగా ఉండే అబ్బాయిలే మాకు కావాలి అని వాళ్లు తాజాగా ఒక బహిరంగ ప్రకటన చేశారు. ఇలా జరగడానికి అసలు కారణం 1891లో మారియా సెనోరినా అనే అమ్మాయికి బలవంతంగా ఇష్టంలేని వాడితో పెళ్లి చెయ్యాలని చూశారట ఆమె తల్లిదండ్రులు. ఆ పెళ్లి తనకు ఇష్టంలేదని ఆమె చెప్పడంతో వారి కుటుంబాన్ని ఆ గ్రామం నుంచి వెలివేశారట. కొద్ది కాలానికి మరికొంతమంది అమ్మాయిలు అక్కడికి చేరి, ఆ తరువాత 1940లో చర్చి ఫాదర్ అక్కడే ఉండే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒక చర్చిని స్థాపించారట. ఆ ఫాదర్ ఆ యువతులకు రకరకాల రూల్స్ని పెట్టేవారట. కొద్దికాలం తర్వాత ఆ ఫాదర్ మరణించారు. తరువాత అక్కడి యువతులు తమ కోసం ఒక ప్రత్యేక చట్టాన్ని నిర్మించుకున్నారు. ఇక అప్పట్నుంచి పెత్తనం మొత్తం వారి చేతుల్లోకే వెళ్ళిపోయింది. ఇదండి అసలు విషయం. అమ్మాయిలు, మీరు కూడా ఒక ప్రత్యేక అమ్మాయిల రాజ్యాన్ని స్థాపించాలనుకుంటే బ్రెజిల్లోని ఆ గ్రామానికి వెళ్లి అక్కడి యువతుల్ని కలిసి సలహా అడగండే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.